రాము రాము, ముందు రండి, ముందు రండి స్వామి, ముందు రండి.
పోనీ పోనీ.
ఇది మొత్తం 50.
పోసే పోసే.
9 రూపాయలు కేజీ సార్. మంచి ఆర్గానిక్ బాగుంటుంది. మహారాష్ట్ర ఇది కిలో సార్. ఇది షర్బతి, మధ్యప్రదేశ్లో ఫేమస్ శొంఠి. ఈ తేనెలోనే శొంఠి ఇన్ఫ్యూజ్ చేస్తున్నారు. డైజెషన్కు, ఇమ్యూనిటీకి చాలా బాగుంటుంది. దీన్ని సంస్కృత దీన్ని జస్ట్ తేనె వచ్చేసి డిస్ప్లేకి పెట్టాం సార్. ఇది మామూలుగా అయితే జార్లలో ఇది లీటర్. ఇది వచ్చేసి 750 సార్. ఇవి మొలకెత్తించాం, 36 గంటలు తడిపేసి మొలకెత్తించాం. కేరళ పూర్వం ఆయుర్వేదంలో ఎక్కువ ఇది రక్తశాలి తినడం వల్ల ఐరన్. ఇది తాటి బెల్లం సార్. ఇది బ్లాక్ రైస్ సార్, మణిపూర్ నుంచి తెప్పించాము. బ్లాక్ రైస్ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఇవి వచ్చేసి తాటి కలకండ, తాటి కలకండ, తాటి సిరప్తో తయారు చేసిన కలకండ. ఏం సార్, షుగర్ కంటెంట్ తక్కువ ఉంటుంది, మినరల్స్ ఎక్కువ ఉంటాయి. ఇవి వచ్చేసి శ్రీలంక నుంచి తెప్పించిన సినమన్ సార్, శ్రీలంక. ఈ చెక్క టేస్టే డిఫరెంట్. ఇదంతా శ్రీలంకన్ ప్రోడక్ట్ సార్. ఇదంతా కేరళ నుంచి తెచ్చినది. ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది సార్. ఇది చూడండి, ఆయిల్ బయటకు వస్తుంది. ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంది. బాగా ఎక్కువ. ఈ పిప్పళ్ళు సార్, ఇవి వచ్చేసి 1200 సార్ కిలో. మంచి ఘాటు ఉంటుంది, మంచి మధురంగా టేస్ట్ ఉంటుంది. ఇవి ఆంధ్ర టర్మరిక్ పసుపు వచ్చేసి చాలా అద్భుతంగా కలర్ చూడండి, గోల్డెన్ కలర్. 8.5 కర్క్యూమిన్ కంటెంట్ ఉంటుంది. ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంది. ఇది వచ్చేసి మన నాటు పెసలు, పిల్ల పెసరు అంటారు దీన్ని. ఇప్పుడు లేవు ఇక్కడ. ఇది రాజస్థాన్లో ఎక్కువ పండిస్తున్నారు. మన డాబాల్లో అందరూ పప్పు చేస్తారు కదా, దాల్ తడకా అనేసి.
ఇది శంఖపుష్పాలని పిల్లప్పుడు చిన్నపిల్లలు
ఇప్పుడు రాయాలి.
Train night.
అదే పౌలు.
రాబోయే రోజుల్లో ప్రజల కోసం సప్లై చేస్తున్నాం మన రైస్తోనే డైరెక్ట్గా. దోశలు వేసుకోవచ్చు. ఇది తిన్న వాళ్ళు ఏంటంటే ఇది చేయి.
చెప్పండి నా దానికి.
స్మెల్ కూడా సార్.
దాని గురించి చెప్పండి అమ్మా.
ఇది వచ్చేసి బాత్రూమ్ మొత్తం మంచి సువాసన వస్తుంది, స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. దగ్గరికి రాదు. మనం ఏ దాంతో బాడీ లోషన్లో కానీ కొబ్బరి నూనె కానీ వేసినా పట్టించుకోవచ్చు. డైరెక్ట్గా ఈ గడ్డి నుంచి కూడా చార్కోల్ స్మెల్. కేరళ నుంచి కొత్తకల్ ఆయుర్వేద 105 రోజులు 8 అడుగులు 10 అడుగులు ఉంటుంది పంట. రైతే స్వయంగా చేసుకోగల టెక్నాలజీ ఉంది. వాళ్ళకి ద్రావకం ఎలా వాడాలి? నువ్వుల నూనెలో ఉప్పు ఏం కాదులే. కాళ్ళు వాపులు కానీ ఏదైనా ఉన్నా కానీ మసాజ్ చేసుకుంటే అయినా బ్లడ్ ఫ్లో ఇంక్రీజ్ చేసి. నీలగిరి తైలం ఊటీ నుంచి తైలం తెచ్చి చేసినది. పెయిన్ అందుకు ఎక్సలెంట్గా ఉంటుంది. పిల్లలకు వచ్చేసి నాలెడ్జ్ పెరగడానికి సరస్వత పాపులర్ గోల్డ్ బాష్పం చేస్తారు. సరస్వత ఆకు ఉంటాయి దాంతో తయారు చేస్తారు. ఇది వచ్చేసి ఔషధం ఉంటుంది, ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇక్కడే టాబ్లెట్ సార్, టెస్టింగ్ కార్డ్ అనేది కేరళ పాపులర్ ఇది టాబ్లెట్. ఇది ఆల్రెడీ మా నాన్న మీద 5-6 ఏళ్ళ నుంచి ప్రయోగం చేస్తున్నాము. ఇది ఖచ్చితంగా వర్క్ అవుతుంది. షూట్ షాట్ విన్నర్ ఇది మార్కెట్లో తప్పకుండా వర్క్ అవుతుంది. ఫేస్ వాష్ ఇది వచ్చేసి షాంపూ. ఇది వచ్చేసి ప్యూర్ టర్మరిక్ ఆయిల్తో తయారు చేసిన సోప్. అది కూడా తీద్దాం.
హలో.
ఇది వచ్చేసి చార్కోల్ లావెండర్ తులసి లావెండర్తో తయారు
తాటి బెల్లం కాడ లోగా ఉన్నాం. తాటి బెల్లం లోగా ఉన్నాం ఓపెనింగ్.
డివైడ్
ఇప్పుడు
చేసుకోవచ్చు.
సిటీలో కొర్రలు కాకుండా దాన్ని ఇంకో ఇంగ్లీష్లో పేరు.
కొర్రల అందుకొరల కినోవా అనేది బయట దేశం, అది మన బాడీ. సరే,
ఇవన్నీ వాడేటి అన్నిటి మీద వ్యాక్యూమ్ చేస్తారా?
ప్యాకింగ్ చేస్తాం సార్. స్మోకీ ఫ్లేవర్ ఉంటుంది, మినరల్స్, కాల్షియం ఎక్కువ ఉంటాయి సార్.
ఇది ఏమైతే పెద్ద బాటిల్ తీసుకుంటే మనం రోజు
కేరళ వాళ్ళు ఎందుకంటే ఇది చిన్న బాటిల్.
నాయన పడతాడు, నాయన పడతాడు, రెండు బాటిల్
ఉండండి ఉండండి. తీసుకో తీసుకో. Right right, ready ready. సచ్చు మచ్చు చేద్దుమా. రైట్, ఓకే మా సుచరిత, సుచరిత చక్కగా తిరుగుమా.
Ready sir ఇక్కడ మా సుచరిత మా మేడం ఇచ్చు.
ఇప్పుడు భారతదేశంలో పొల్యూషన్ విపరీతంగా పెరిగిపోతూ ఉంది. ఢిల్లీ అటువంటి చోటనైతే ఉండలేని పరిస్థితుల్లో వాతావరణం ఉంది. అదే మాదిరిగా భారతదేశ పంటలన్నిటి మీద కూడా విపరీతమైన పురుగుల మందులు, దోమల మందులు విపరీతంగా కొట్టి ఈరోజు కాయగూరల మీద సాయంత్రం మందు కొడతారు, మరునాడు మార్కెట్కు తీసుకొని వస్తారు. ప్రతి వరికి కానీ మినిమం 90 రోజుల పంటకు 8 సార్లు మందు కొడుతున్నారు, వరికి 4 సార్లు 5 సార్లు కొడుతున్నారు. ప్రతి పంట తెగులు ఆశిస్తానే కారణంగా రైతు పంట పండించుకునే దానికోసం విపరీతమైన పురుగుల మందులు వాడుతూ ఉన్నారు. ఆ పురుగుల మందులు వాడే కారణంగా అవన్నీ ఆకులు చేరుకొని ఆకు నుంచి బయటకు వచ్చే విత్తనాల ద్వారా మనం అందరం తింటూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈ పొల్యూషన్ పూర్తిగా అయిపోయింది. అంతా ఎక్కడైనా మందులు కొట్టింటే కొడితేనే తప్పక పంట పండని పరిస్థితి ఉంది. అటువంటి సందర్భంలో ప్రకృతి సిద్ధాంతపరంగా వ్యవసాయపరంగా పండించిన పంటలు ప్రజలకు అందుబాటు చేయాలని ఒక మంచి ఆలోచనతో ఇక్కడ ఇది స్టాల్ ఏర్పాటు చేయడము మనకు ప్రొద్దుటూరి గర్వకారణం. మరి ప్రజలందరూ కూడా ఇవన్నీ తెలుసుకోండి.
పునర్జీవాన్ని
బజార్లో కొనే కాయగూరలు మరి ప్రతి మినుములు కానీ స్పెషల్ కానీ ప్రతి ఒక్కటి కూడా విపరీతమైన పొల్యూషన్ ద్వారా వచ్చిన పురుగుల మందు ద్వారా వచ్చిన పంటలు. కాబట్టి ప్రకృతి వైపరీత్యాలతో ఏదో వేప నూనె కొట్టడము, ఏదో మట్టి నీళ్లు కొట్టడము, ఇటువంటి ద్వారా పండించిన పంటలను మనము ఇక్కడ కొని వినియోగించుకుంటే ఆయురారోగ్యంగా మనం ఉండొచ్చు. ఎలాంటి ఆరోగ్య పరిస్థితులకు ఇబ్బంది లేని పరిస్థితుల్లో ఈ పంటలు ఆర్గానిక్ పంటలు తయారు చేసి అక్కడ బయట ప్రాంతాల నుంచి కూడా తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ ఆర్గానిక్ పంటల ద్వారా వచ్చిన ప్రతి ఒక్క తినుబండారము ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ. మనం ఇంట్లో వాడుకునే ప్రతి సర్వస్వం ఇక్కడ ఉన్నాయి. కాబట్టి అవన్నీ ఇక్కడ కొని వాడుకొని అందరూ ఆయురారోగ్యంగా జబ్బులకు దూరంగా ఉండి డాక్టర్ల దగ్గరికి పోకుండా ఉండే పరిస్థితి మనం అందరం కలగజేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పునర్జీవ ఆర్గానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ మన ప్రొద్దుటూరులో గ్రాండ్ ఓపెనింగ్ జరిగింది. ఇక్కడికి విచ్చేసిన నంద్యాల వరదరాజులరెడ్డి గారికి, అలాగే వ్యవసాయ అధికారులకు మరియు బంధుమిత్రులకు మరియు స్నేహితులకు అందరికీ నా ధన్యవాదాలు. అసలు పునర్జీవ ఆర్గానిక్స్ అనేది ఎందుకు పుట్టింది? సో గత 10-15 సంవత్సరాల నుంచి చాలా మన తినుబండారాల్లో విషపూరితమైన కెమికల్స్ అండ్ రసాయనాలు కలుస్తున్నాయి. దానివల్ల చాలా మంది హాస్పిటల్ పాలయ్యి ఆర్థిక బడ్డెన్ అనేది వాళ్ళ మీద పడుతూ ఉంది. సో అలాగే నేను గత 15 సంవత్సరాల నుంచి నా ఆహారంలో చాలా మంచి నాణ్యమైన మరియు రసాయనిక లేని ఆహారం అని వినియోగిస్తూ ఉన్నాను. అలాగే మా నాన్నగారికి మోకాళ్ళ నొప్పులు, అలాగే వివిధ వివిధ కొన్ని చిన్న రుగ్మతలు ఉన్నప్పుడు ఆ ఫుడ్ ద్వారానే ఆయనకు నయం చేశాను. ఆ నయం చేసే విధానంలో కూడా నేను కేరళ వారి ఆయుర్వేదము, అలాగే మన ట్రెడిషనల్గా ఉన్న ఫుడ్ను వాళ్ళకు అందించేసి క్యూర్ చేశాను. అలాగే ప్రొద్దుటూరు ప్రజలు, ప్రొద్దుటూరు ఎందుకు మనం తీసుకున్నామంటే, నేను మా వైఫ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, 15 సంవత్సరాల సాఫ్ట్వేర్ ఎక్స్పీరియన్స్ ఉంది, అలాగే 4 సంవత్సరాల ఫ్యాకల్టీ ఎక్స్పీరియన్స్ ఉంది. మా వైఫ్ కూడా, ఈమె కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేసింది. మేము ఎందుకు జాబ్ వదిలేసి ఈ వృత్తిలోకి వచ్చినామంటే 1.8 నుంచి 2% వస్తుంది. అంటే 8% అక్కడ ఉంటే అబో మనకు వచ్చేసి ఇక్కడ 2% వస్తుంది. ఇప్పుడు మనం ఆ 2% కూడా కల్తీ చేసేసి అది 1% కూడా లేకుండా ప్రజలకు ఈ కల్తీ ఆయిల్ మనకి ఈ విధంగా ఇస్తున్నారు. ప్రజలకు అసలు కర్కుమిన్ అంటే ఏంది, అది ఎంత పర్సెంటేజ్ ఉండాలో అవేర్నెస్ అనేది రాబోయే రోజుల్లో మనం ఇస్తాము. రేపు పొద్దున కస్టమర్ కూడా 10 మంది బిజినెస్ ఎవరైతే ఇస్తున్నారో కర్కుమిన్ అడుగుతారు ఎంత పర్సెంటేజ్ ఉంది. అక్కడ నుంచి మార్పు అనేది మొదలయ్యి అతను కూడా బిజినెస్ చేసేందుకు కూడా ఆ పారామీటర్ తెలుసుకుని కస్టమర్కి షేర్ చేస్తాడు. సో ఈ విధంగా కస్టమర్ అనేది అవేర్నెస్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే మనం ఈ పునర్జీవ ఇచ్చాం. ఇక్కడ పునర్జీవ రీబర్త్ త్రూ నేచర్ అంటే ప్రకృతి ద్వారానే మన పునర్జీవం పొందాలి. ఆల్రెడీ మనం చనిపోయాం, సగం చనిపోయాం, ఇంకా రిమైనింగ్ నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ మన వరకు రారు. మనమన్నా ఈ 30-40 ఇయర్స్ కే మనకు రకరకాల డిసీజ్ వచ్చాయి. రాబోయే రోజుల్లో పిల్లలకు 15 ఏళ్ళకే మోకాళ్ళ నొప్పులు రావచ్చు, 20 ఏళ్ళకే బీపీలు షుగర్లు అన్ని వచ్చేసి 30 ఏళ్ళకే లైఫ్ స్పాన్ తగ్గిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పటికైనా మనం మేలుకోకుండా, రైతులు కూడా మేలుకోకపోతే మనం మన ఫ్యూచర్ జనరేషన్ నామరూపాలు లేకుండా పోతాయి. సో దానికోసమనే మన రీబర్త్ త్రూ నేచర్ అనే నిదానంతో మళ్ళీ ప్రకృతి ద్వారా మన పునర్జీవం పొందాలనే ఉద్దేశంతోనే చాలా ఆలోచించి 6 నెలలు దీని లోగో ఎలా డిజైన్ చేయాలా, దీని ట్యాగ్ లైన్ ఏం పెట్టాలా, ప్రజల్లోకి ఏ విధంగా తీసుకోవాలనే ఉద్దేశంతో బాగా నీట్గా అధ్యయనం చేసి పునర్జీవ రీబర్త్ త్రూ నేచర్, ప్రకృతి ద్వారానే పునర్జీవం పొందాలని చెప్పేసి పెట్టాం. చేసుకుని అందరికీ ఆహారం అనేది అందుబాటులో తీసుకురావాలి, అది మంచి ఆహారము, కెమికల్స్ లేని ఆహారం అందుబాటులో చేస్తున్నాం. అలాగే ఎవరెవరైతే ఆర్థికంగా లోలో ఉంటారో అలాంటి వాళ్ళు కూడా ప్రత్యేక డిస్కౌంట్లు, ప్రత్యేక ఇవన్నీ ఇచ్చేసి తప్పకుండా పునర్జీవ ఆర్గానిక్స్ అనేది అందరికీ అందుబాటులో రానికి కృషి చేస్తుంది.
ఓకే, అందరికీ నమస్కారం. నా పేరు doctor Ambavaram Prabhakar Reddy, assistant director of agriculture, Pulivendula, వ్యవసాయ సహాయ సంచాలకులు, పులివెందుల, వైఎస్ఆర్ కడప జిల్లా. ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలో పునర్జీవ ఆర్గానిక్స్ అనే ఒక బృహత్తమైన కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క షాపును ఘనంగా ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పునర్జీవ ఆర్గానిక్స్ అనే సంస్థ ఫౌండర్ అయినటువంటి మా బ్రదరు రామ్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే మీకు అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా జీతాలు ముఖ్యం కాదు, జీవితాలే ముఖ్యమనే ఒక నినాదంతో లక్షలాది రూపాయలు సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తూ లక్షలాది రూపాయల జీతాన్ని కూడా వదిలేసి ఈ రోజు వాళ్ళిద్దరు కూడా దంపతులు సుచిత్ర అయితేనేమి, రామ్మోహన్ రెడ్డి అయితేనేమి, సమాజానికి మనమందరం కూడా మంచి ఆహార, ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తులు అందజేయాలా. ఏదైతే మనకు భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏదైతే హితబోధ చేశాడో, పుట్టిన వ్యక్తి గిట్టక తప్పదు, గిట్టిన వ్యక్తి పుట్టక తప్పదు, అనివార్యముగా ఆ విషయం గురించి శోకింపదగని చెప్పేసి శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి హితబోధ చేసినట్లు సమాజానికి పుట్టిన వ్యక్తి ఏదైనా కానీ సమాజానికి శ్రేయస్సుగా, సమాజ హితం కోరుకునే విధంగా మనందరం కూడా ముందుకు పోవాలనే ఉద్దేశంతో దాంతో పాటు మన ఆహార ఉత్పత్తుల్లో ఈ హెవీ మెటల్స్, ముఖ్యంగా మెర్క్యూరీ కానీ లెడ్ కానీ ఇవన్నీ హెవీ మెటల్స్ ద్వారా వచ్చినటువంటి కారకాల యొక్క టెస్టింగ్ చేస్తాము. దాంతో పాటు టాక్సిన్స్, ముఖ్యంగా అఫ్లోటాక్సిన్ కానీ ఇవన్నీ కూడా ఈ మూడు రసాయనిక కారకాల వల్ల మనకి ఏ విధంగా అయితే మనకు ఆహారంలో నాణ్యత లోపించిందో ఆ నాణ్యత లోపించడానికి మనకు FSSAI అని చెప్పేసి Food Security Standards Authority of India అని చెప్పేసి ప్రత్యేకంగా 2006లో సంస్థను ఏర్పాటు చేసి ఆ సంస్థ ద్వారా వచ్చినటువంటి సర్టిఫికేషన్ ద్వారా మనము ఇవన్నీ కూడా టెస్ట్ చేసుకొని ఇక్కడ ఉత్పత్తులన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ వీళ్ళిద్దరు కూడా సాఫ్ట్వేర్ లో పనిచేసి సమాజానికి మనం ఏదో ఒకటి మంచిగా ఉపయోగపడాలా, మన పట్టణానికే కాకుండా రాష్ట్రానికి కూడా కొంత ఇలాంటి ఉత్పత్తులన్నీ కూడా దిగుమతి చేసుకొని ఇంపోర్ట్ చేసుకొని ఇవన్నీ కూడా మనము ప్రజానికానికి అందజేస్తే బాగుంటుంది ఉద్దేశంతో మన ఆరోగ్యంగా ఉండడమే కాకుండా 10 మందికి సమాజంలో కూడా మనము ఆదర్శంగా ఉండడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని, బృహత్తరమైన కార్యక్రమానికి చేసిన మీడియా సోదరులకు, బంధుమిత్రులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క ప్రత్యేకంగా వీరికి అభినందిస్తూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.